హలో అండి, చాలా రోజులకైతే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అసలు వీడియో ఎందుకు పోస్ట్ చేయట్లేదు ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో ఫుల్గా చెప్తానమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అందరూ ఎందుకు మనసంతా వీడియో, మనసంతా సీరియల్, అదే మనసంతా నువ్వే సీరియల్ అయితే ఎందుకు వేయట్లేదు ఏంటి అని అడిగారు. ఎందుకు వేయట్లేదండి, నేను వేయను. ఎందుకంటే నాకైతే 2 స్ట్రైక్స్ పడ్డాయి నా ఛానల్కి. మళ్ళీ నేను ఆ సీరియల్ కంటిన్యూ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఛానల్ గోవిందా అని చెప్పి చెప్పాను. సో సబ్స్క్రైబర్లు కూడా రోజు రోజుకి తగ్గిపోతూ ఉన్నారు. నాకైతే దాదాపు ఇప్పుడు ఒక 20 సబ్స్క్రైబర్లు అయితే తగ్గిపోయి ఉన్నారు. కానీ నేను వేయపోవటానికి మెయిన్ రీజన్ అయితే నాకైతే స్ట్రైక్ అయితే పడ్డాయి కాబట్టి వేయలేను అనమాట. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అది కాక ఈ మధ్య నేనైతే ఊరికి అయితే వెళ్ళాను. నాకైతే అసలు టైం అయితే దొరకట్లేదనమాట. ఇంటి పక్కన ఈ అందరూ నాకైతే ఫుల్ స్ట్రెచ్ అయితే ఏర్పడింది అనమాట. ఇల్లు షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నాము. ఎప్పుడు షిఫ్ట్ అవ్వాలి ఏంటనేది ఆ ఇల్లు సెర్చింగ్ కూడా చూసుకుంటున్నాము. కానీ ఎందుకంటే చుట్టుపక్కల అంతా అంటే నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు. కానీ ఇక్కడ కొంతమంది బ్యాడ్ క్యారెక్టర్లు అయితే ఉన్నారు. కానీ వాళ్ళ మధ్య మనం ఉండటం మంచిది కాదు అని చెప్పేసి షిఫ్ట్ అవ్వాలని అనుకుంటున్నాం ఎప్పటి నుంచో. అయితే వాళ్ళు బ్యాడ్ క్యారెక్టర్లు ఉంటే మీకెందుకు అక్క, మీ పని మీరు చూసుకోక అనగానే మనం ముందుకెళ్తున్నా వెనక్కి వెళ్తున్నా మన గురించి చెప్పుకుంది వాళ్ళకి ముద్ద అయితే దిగదనమాట. ఆకలి అయితే అవ్వదు, ముద్ద అయితే దిగదనమాట. ప్రతి క్షణం మన గురించి చెప్పుకోవాలి. మనం ఇంకా మనల్ని చూసారంటే కొంచెం షో చేయటము, కొంచెం ఓవర్ యాక్షన్ చేయటం అలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇంక ఇలాంటి వాళ్ళ మధ్య ఎందుకులే అని చెప్పేసి వాళ్ళు ఏదో పెద్ద పవిత్రమంతులైనట్టు బిల్డప్ ఇస్తారు. అలాంటి వాళ్ళు అసలు మా కాలి గూటికి కూడా సమానం అనమాట. కానీ అలాంటి వాళ్ళ గురించి అయితే నేను చెప్పదలుచుకోవట్లేదు, ఈ వీడియో అలా ఉందనమాట. అది కాక ఈ మధ్య బావకు కూడా బాగాలేకపోవడంతో గుంటూరు అయితే వెళ్ళొచ్చాము. గుంటూరు వెళ్ళొచ్చినాక బావకి ఏమైంది ఏంటని అడుగుతారేమో, మా చిన్నక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. ఆయన కొంచెం ఈ మధ్య అయితే స్టోన్ ఒకటి ఉండి కొంచెం నొప్పి వచ్చేసింది అనమాట. బాగా నొప్పి రావడంతో అయితే కొంచెం ట్రీట్మెంట్ అయితే జరిగింది. అక్కడ ఒక 2 డేస్ ఉన్నాం అనమాట. 2 డేస్ ఉండి మండే అయితే ఈవినింగ్ వచ్చాం. ఇంకా సాటర్డే ఫ్రైడే దాకా వీడియోలు అయితే వేసాను. సాటర్డే నుంచి అయితే వీడియో పోస్ట్ చేయలేదు. సో వీడియో పోస్ట్ చేయకపోవటానికి కారణం మెయిన్ రీజన్ అయితే ఇదే. సో నేను సాటర్డే మార్నింగ్ వెళ్ళాను, సాటర్డే ఉన్నాను, సండే ఉన్నాను, మండే ఉన్నాను, మండే ఈవినింగ్ వచ్చాను. 3 డేస్ ఉన్నాను అనమాట. నాకు మా చిన్న వాళ్ళ ఇంట్లో ఉంటే మా వాడికి ఫుల్ జోష్ అనమాట, మాటల్లో చెప్పలేనంత జోషు. అక్కడ బాగా ఆడుకోవచ్చు. చిన్న వాళ్ళది ఇంటి కింద అనమాట, రోడ్డు బయట అంతా ఆడుకోవచ్చు, బాగా ఎంజాయ్ చేయొచ్చు. అందుకని చెప్పేసి మా వాడికైతే ఫుల్ జోష్ అనమాట, మాటల్లో చెప్పలేనంత ఆనందము. అందుకే మేమైతే ఎక్కువ చిన్నక్క దగ్గరికి వెళ్తాం. పెద్దక్క వాళ్ళ ఊరు కూడా వెళ్తాము. కానీ అక్క వాళ్ళ ఊరిలో కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. బయట రోడ్ల మీద దుమ్ము ఎక్కువ, ధూళి ఎక్కువ పోతూ ఉంటుంది. మట్టి రోడ్డు కదా, అందువల్ల డిస్టర్బెన్స్గా ఉంటుంది. అందుకని చెప్పి పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ గొంతులాగా ఉంటుంది, ఆ గొంతులో ఆడుకుంటూ ఉంటారనమాట. సో చిన్నక్క వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాము. ఆ బావకైతే పర్లేదండి, బాగానే ఉంది.
ఇంకా మీ అందరైతే నన్ను అడుగుతూ ఉన్నారు, ఎందుకు వేయట్లేదు అక్క, ఎందుకు వేయట్లేదు సీరియల్ అని అడుగుతూ ఉన్నారు. మెయిన్ రీజన్ వేయపోవటానికి స్ట్రైక్ అయితే పోయింది. మనకి ఏప్రిల్ 20 ఒక స్ట్రైక్, ఏప్రిల్ 27 ఒక స్ట్రైక్, రెండు స్ట్రైక్లు అయితే అప్పుడు రిమూవ్ అవుతాయి. అప్పటి నుంచి అయితే ఇంకా కంటిన్యూ అవ్వాలి మా టీవీ సీరియల్. కొడవటి సావిత్రి వ్లాగ్స్లో వేస్తాను చూడండి. మా టీవీ సీరియల్ ఏదో ఒకటి అయితే స్టార్ట్ మొన్న అయితే నేను ఇంటింటి గృహలక్ష్మి స్టార్ట్ చేశాను, అంతగా రీచ్ అయితే రాలేదు. ఇంకే ఏం వెయ్యాలి ఏంటనేది మీరు చెప్పండి, కామెంట్లో అడగండి, పలాంది వెయ్యండి సిస్టర్ అని చెప్పి కామెంట్లో అడిగితే తప్పకుండా నేను ఆ వీడియో పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తానన్నమాట. ఇంకా మీరు అందరూ అనుకోవచ్చు, ఏంటి సిస్టర్ బొట్టు పెట్టుకోలేదు మత మార్పిడా అని చెప్పి. నేను మత మార్పిడి కాదండి, పక్కా హిందువుని అనమాట. హిందూ మతంలో పుట్టిన అమ్మాయిని, పూజలు అవన్నీ చేస్తూ ఉంటాను. ఇప్పుడే స్నానానికి వెళ్తూ స్టిక్కర్ అయితే తీశాను. స్నానానికి నీళ్లు కాగినాయి అనమాట, స్నానం చేయాలి. సో అందుకే స్టిక్కర్ తీశాను అనమాట. స్నానం చేసేటప్పుడు ఆ డోర్కి అన్ని స్టిక్కర్లు పెట్టే కంటే ఇట్లా నేను ముందే తీసి పెట్టుకోవటం బెస్ట్ అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే, ఎవరన్నా కొత్తగా తాడు చైన్ చేయించుకోవాలి అనుకుంటే ఇలాంటి చైన్ అయితే చేయించుకోకండి. నాకైతే ఇదిగోండి నైటీ పీసులు అయితే తెగ పట్టేసుకుంటున్నాయి ఈ చైన్కి. అసలు ఎట్లా పట్టేస్తున్నాయి అంటే మామూలుగా పట్టేయలేదు. అందుకే అని చెప్పేసి ఇంకా నేనైతే ఇలాంటి చైన్లు అయితే కొనుక్కోవద్దని చిన్న సజెషన్ ఇస్తాను. ఎందుకంటే నాకు ఈ చైన్ నిండగా దారాలన్నమాట. ఈ దారాలు తీసుకునేటప్పుడు భలే ఇసుగ్గా ఉంటుంది ఒక్కోసారి. ఇంకో కొంతమంది అయితే నీ సోది ఎవరికి కావాలి అని చెప్పి కామెంట్ పెడుతున్నారు. సో నా సోది కాదండి, జరిగిన విషయం అయితే చెప్తున్నాను. మీకు వీడియో నచ్చితేనే చూడండి, నచ్చకపోతే స్కిప్ చేసి వెళ్ళిపోండి. నేనేం అనుకోను అనమాట. వీడియో నచ్చిన వాళ్ళే చూస్తారు. ఈరోజు వీడియో అంత బాగుంటుంది అనమాట. నేను చెప్పే ప్రతి మాట అవతల వాళ్ళకి మోటివేట్ అవుతుంది అని చెప్పేసి నేను మాట్లాడతాను అనమాట, అంతకుమించి ఏం లేదు. ఇది ఫ్రెండ్స్, ఈరోజు అయితే వీడియో ఎక్కువ లెంత్ అయితే పోనట్లేదు, తక్కువ లెంత్. రేపు నుంచి అయితే స్టార్ట్ చేస్తాను కొడవటి సావిత్రి బ్లాగ్స్లో ట్రై చేస్తాను. ఈరోజు 10:30 అయింది, నిద్ర వస్తుంది. Bye friends, good night all of you.